అందరికీ నమస్కారం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు చూడకపోతే మీరే నష్టపోతారు మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి కన్యారాశి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది మీ పేరు పి అక్షంతో ప్రారంభం అవుతుందా అయితే ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవలసిందే ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పీ అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి వారి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది ఇంకా మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి ఒక గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని అంచనా వేసే అనేక అంశాలు ఉంటాయి పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యారాశి జాతకులకు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు వారు కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉంటారు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది వారి దైనొందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు తరచుగా దేవాలయాలను సందర్శించడం కార్యక్రమాలలో పాల్గొనడం వీరికి గల అలవాటు వీరు ప్రతి విషయానికి క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు పైపైన కాకుండా లోతుగా ఆలోచించే తత్వం అధికం చాలా మంచి లీడర్ అవుతారు వీళ్లల్లో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరు విజయవంతమైన పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు వీరి ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడూ స్పెషల్గా ఉంటారు ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్లిపోరు అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలి పెట్టడం వీరికి తెలియదు వీరికి అనుకున్నది జరిగే వరకు నిద్ర పట్టదు వీరి సున్నితమైన మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనసుకు తీసుకుంటారు చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధ వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు అది వారిలోని మానవత్వానికి కరుణకు నిదర్శనం తొలి తమలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేను ఇది చేయగలనా లేదా అనే సందేహం ఆందోళన వీరికి వెంటాడుతూ ఉంటాయి కాని వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకొని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అనూహ్యమైన విద్యలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు దీనికి ప్రధాన కారణం వీరికి ఉన్న అసాధారణమైన మెమోరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తుంచుకోగలరు వీరు విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు తమ చుట్టూ ఉన్న సమాజంలో దేశంలో కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు గౌరవ మర్యాదలు పొందాలని ఆశిస్తూ ఉంటారు దీనికోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు కొందరు విషయంలో ఈ గౌరవ ప్రతిష్ఠ అనేవి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది వీరు ఎప్పుడూ తమను తాము పొగడాలి అనుకుంటారు తాము చెప్పిందే సరైనదని భావిస్తారు ఈ అభిప్రాయం కలగవచ్చు కాని అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం కాదు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది ఏ పని చేపట్టినా దానిని అత్యుత్తమంగా పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు ఆ దిశగా కృషి చేస్తారు ఆర్థిక విషయానికి వస్తే పి అక్షరం వారు ధన సంపాదనలో నేర్పరులు కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని అర్థిస్తారు అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరం ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు భవిష్యత్తు అవసరాల దృశ్య పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు ఇది మానవ సహజం కాని ఆ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు నేను నిరుత్సాహపడటం ఏమిటి నేను దీన్ని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకొని సమస్యలను దీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీరి వ్యక్తిత్వం ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి వీరిని చూడగానే ఎదుటివారిలో గౌరవం వేదాభిప్రాయం కలుగుతాయి అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు పెద్దల పట్ల అపారమైన గౌరవభావం కలిగి ఉంటారు వారు అనుభవాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకొని ఓదార్పు పొందుతారు వీరు సొంత తెలివితేటలు ఇట్టే ఆకర్షిస్తాయి వీరిచ్చే సలహాలు సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండే ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి కుటుంబ జీవితం ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభిరుచులకు ఇష్టలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం ధైర్యం ఎంత వయసు వచ్చినా ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్న తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు వారి సేవ చేసుకోవడంలో వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు విలవిలలాడిపోతారు వీరి నిజాయితీ సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి వీరి ముఖంలో ఎప్పుడూ ఒక ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది మానసికంగా ఎన్నో ఆలోచనలు అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు తమ వ్యక్తిగత విషయాలను సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు వాటిని తమలోనే దాచుకొని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు ఇక కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు వెనుక అనేక కారణాలు ఉండవచ్చు ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్న తప్పులు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు రావచ్చు అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పనిచేస్తారు నిజాయితీగా ఉంటారు విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు అనేక ఆటంకాలు అడ్డంకలు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం చింతించడం సహజమే అయినా వెంటనే తెరుకోని రెట్టింపు ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నం అవుతారు విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు వీరిలో అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఎదుటివారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా కమ్యూనికేషన్ మార్కెటింగ్ కన్సల్టెన్సీ వంటి రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధించగలరు అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశము ఉంది ఇది కొన్ని ప్రతికూల ఫలితాలను ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఎప్పుడూ ఇతరులకు హాని కలిగించాలని కాని ఇబ్బంది పెట్టాలని కాని అనుకోరు తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు అనవసరంగా ఇతరులను దోషించడం వారి వ్యవహారాల్లో తలదొచ్చరు వారి జీవితం వారిది మన జీవితం మనది అనే తత్వంతో ఉంటారు పి అక్షరం కలిగిన కన్యారాశి వారి జీవితంలో వడిదుడుకులు ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు బయటకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు ఇతరుల సుఖ దుఃఖాల్లో పాలుపంచుకుంటారు వారికి అండగా నిలుస్తారు కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ముఖం పైన చిరునవ్వు చిరగనీయకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం తమ కుటుంబం కోసమే జీవిస్తారు వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు వారి అవసరాలు తెర్చడానికి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిషలు శ్రమిస్తారు వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచనా విధానంలోనూ ఎప్పుడూ రాజీ పడరు ఒక విలక్షణమైన దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సమపాలలో ఉంటాయి అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు దీనికి కారణం వీరు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం పాటుపడటమే ఇక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలు ఉంటాయి అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది తమ మనసుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు తమ జీవితంలోకి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు ఏదైనా చాలా పెద్ద విషయానికి అయితే తప్ప వారిని క్షమించడం కానీ వారితో ముందులాగా సన్నిహితంగా మెలగడం కానీ జరగదు మీరు చూస్తే పి అక్షరం వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన ఆకాంక్ష సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాలనే తపన వీరిలో అధికంగా ఉంటాయి ఒక మంచి ఆలోచనా విధానాన్ని భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటరు